కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరైన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR గారికి మద్దతుగా పార్టీ నాయకులు, కార్యకర్తలు మద్దతు తెలుపుతూ ఈ రోజు బీఆర్కే భవన్ సచివాలయం ముందు నిర్వహించిన కార్యక్రమంలో పటాన్ చెరువు 113వ డివిజన్ కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ మాట్లాడుతూ చావు నోట్లో తల పెట్టి ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించిన ఘనుడు, రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి KCR గారిని రాజకీయంగా ఎదుర్కోలేక ఆయన ప్రతిష్టను అభాసు పాలు చేసేలా దొంగ కేసులను బనాయించి కాంగ్రెస్ ఆడుతున్న దొంగ నాటకమే ఈ కాళేశ్వరం విచారణ అని అన్నారు. పరాయి పాలకుల హయాంలో త్రాగు, సాగు నీటికి విలవిలలాడే సమయంలో KCR గారు తానే స్వయంగా రంగంలోకి దిగి మేధోమథనం చేసి అనితరసాధ్యమైన తెలంగాణ దాహార్తిని తీర్చే మహా ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం అతి తక్కువ సమయంలో నిర్మింపజేయడం జరిగిందని అన్నారు.